దేవుడు కృపగల దేవుడు అండి. మన వైఫల్యాలను కూడా ఆయనకు అనుకూలంగా మార్చుకొని వాడుకోగల దేవుడు. మన ఓటములను కూడా తనకు అనుకూలంగా మార్చుకొని వినియోగించుకోగల సమర్థుడు మన దేవుడు. కాబట్టి ఇక్కడ ఫస్ట్ పాయింట్లో మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఒక సమాజాన్ని దేవుడు దర్శించాలనుకున్నప్పుడు, శిక్షించాలన్నా రక్షించాలన్నా కూడా ఆ సమాజానికి ప్రకటించేటువంటి వ్యక్తులను ఏర్పరచుకుంటాడు. ఏర్పరచుకొని వారి ద్వారా తన వాక్కును సమాజానికి పంపిస్తాడు. ఇది దేవుని పద్ధతి ఆది నుండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హనోకు దినములలో కూడా అంతే జరిగింది. హనోకును అలాగునే ఏర్పరచుకున్నాడు దేవుడు. కాబట్టి ప్రకటించుటకు కొంతమందిని ఏర్పరచుకుంటాడు. ప్రకటించే వాళ్ళు ఉండాలి. ఇక వాళ్ళ పని దేవుని యొద్ద నుండి సందేశం పొందటం, ప్రజలకు ఇవ్వటం. ఏమైనా అర్థమైందా? ప్రకటించటం వాళ్ళ పని. నినివే పట్టణము నాశనము కాకుండా యోనాను ఏర్పరచుకొని, యోనా నేను పోను అని మల్లబడితే సముద్రంలో పడేటట్టు చేసి తిమింగలం కడుపులో 3 రోజులు నానబెట్టి, యోనాకు సానబెట్టి తీసుకెళ్ళి ఆ నినివే పట్టణస్థుల ప్రాంతానికి ప్రకటింపజేశాడు. అట్లా మీరు గమనిస్తే ప్రతి తరములోనూ ప్రతి జనములోనూ దేవుడు సమాజం మీదికి శిక్ష రప్పించాలన్నా, సమాజానికి రక్షణ రప్పించాలన్నా ముందు సమాజానికి ప్రకటించేటువంటి సమాచారకుల్ని ఖచ్చితంగా ఏర్పరచుకుంటాడు. మీలో కొంతమంది అట్టివారై ఉన్నారు, మనలో కొంతమంది అట్టివారం. ఆయన ప్రకటన సమాజానికి అందించే వారముగా మనల్ని ఏర్పరచుకున్నాడు. వాళ్ళకి అది భారం, వాళ్ళకి అదే భారం. ఎప్పుడు ప్రకటిస్తూ ఉంటారు, హెచ్చరిక చెప్తా ఉంటారు, జాగ్రత్త చెప్తా ఉంటారు, దేవుని సందేశాలు అందిస్తూ ఉంటారు, జాగ్రత్త చేస్తూ ఉంటారు. వాళ్ళ హృదయంలో దేవుడు పెట్టిన భారం అది, దేవుడు వారికి ఇచ్చిన పిలుపది. ఇక వాళ్ళ నోరు మూతపడదు. ఇది ఒక వర్గం. రెండవది, ఒక సమాజాన్ని దేవుడు శిక్షించాలన్నా రక్షించాలన్నా ప్రకటిస్తాడని చెప్పి మొదట చెప్పాను కదా. రెండవది వచ్చేసి, ఒక సమాజాన్ని దేవుడు దర్శించి రక్షణలోకి నడిపించి ఆ సమాజంలో దేవుడు తన బాహు చాపి కార్యాలు నెరవేర్చాలంటే, ఆ సమాజంలో జరుగుతున్న సాతానీయ కుట్రలను నాశనం చేయాలి అంటే మళ్ళీ ఇంకొక టీం ఏర్పరచుకుంటాడు. అది యెహోవా జ్ఞాపకకర్తల గుంపు, విజ్ఞాపన వీరుల గుంపు. ప్రార్థనా పరుల్ని కొంతమందిని ఏర్పరచుకుంటాడు.
వారి చేత విజ్ఞాపన చేయిస్తాడు. ఆ ప్రార్థనలన్నిటినీ ఆలకించి జవాబుగా సమాజాల్లో దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. ఓ భక్తుడు అన్నాడు, భూమి మీద దేవుడు చేస్తుంది ఏమి లేదండి, తన భక్తుల ప్రార్థనకు జవాబులు మాత్రమే ఇస్తున్నాడు, ఇంకా వేరే పని ఏం చేయటంలా దేవుడు అన్నాడు. దేవుడు భూమి మీద ఏం చేస్తున్నాడు అంటే, ఒక భక్తుడు అన్నాడు, భూమి మీద తన భక్తుల ప్రార్థనకు జవాబులు మాత్రమే దేవుడు ఇస్తున్నాడు, అంతకు మించి ఇంకేం చేయటం లేదు, ఇంకేం చేయటానికి కూడా లేదు. దేవుడు ఏం కదలాలన్నా కూడా భక్తుల ప్రార్థన వలననే తప్ప మరి ఇంకో రకంగా కాదు. భూమి మీద ఉన్న భక్తులు, దేవుని సంబంధులు హృదయపూర్వకంగా దేవునికి మొర్రపెట్టి అనేక అంశముల కోసం వారు అడిగితే తప్ప దేవుడు తనంతట తానుగా స్పందించడానికి లేదు అని చెప్పాడు. వినటానికి మనకు విడ్డూరంగా ఉన్న వాక్య సత్యం కూడా అదే చెప్తుంది. భూమి మీదనో మీరు ఏం బంధిస్తారో నేను దాన్ని బంధిస్తాను అక్కడ పరలోకమందును. భూమి మీద మీరు దేన్ని విప్పుతారో పరలోకమందు అది విప్పబడును అన్నాడు. ఒకవేళ భూమి మీద బంధించకపోతే అసలు ప్రభుత్వం భూమిదా పరలోకాందా? ప్రభుత్వం భూమిదా పరలోకాందా? సుప్రీం ఉంది ఎక్కడండి? సర్వాధికారి ఉంది ఎక్కడా? మరి అక్కడి నుంచి కదా గవర్నమెంట్ పాస్ అవ్వాల్సింది, ఆర్డర్ అక్కడి నుంచి కదా రావాల్సింది. కానీ ఇక్కడ రివర్స్, భూమి మీద నుంచి ఆర్డర్ జారీ అవుతుంది, అక్కడ ఆమోదించబడిద్దట. నేను చెప్పానా? మత్తయి సువార్త 18:18 చెప్పిందా? బైబిల్ ఉంటే తీ చూడు.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును.
ఒకవేళ బంధించకపోతే భూమి మీద బంధింపబడవు. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. భూమి మీద దేన్ని విప్పుతారో అది అక్కడ విప్పబడిద్ది. అంటే ఇక్కడ ముందు ఆమోదించి సంతకం పెడితేనే అక్కడ పర్మిషన్ వచ్చింది. ఇక్కడ ఆమోదం జరగకపోతే అక్కడ నుంచి రాదు. అంటే ఇప్పుడు ఏది దేన్ని బ్యాలెన్స్ చేస్తుంది, ఏది దేన్ని కమాండ్ చేస్తుంది, ఏది ఏది దేన్ని కంట్రోల్ చేస్తుంది మీరు చెప్పండి. భూలోకమే పరలోకాన్ని నియంత్రిస్తుంది. ఇది వింత, కానీ తన భక్తులకు దేవుడిచ్చిన ఆధిక్యత. ఇంకంతమించి ఏం చేశాడు? మీరు చెప్పండి నేను చేస్తాను అంటున్నాడు అక్కడ కూర్చొని. మీరు విప్పండి అది విప్పబడిద్ది, మీరు బంధించండి అది బంధించబడిద్ది, అంతే.
అని అది ఏ సందర్భంలో చెప్పాడు? ప్రార్థనను గురించి మనకు అర్థమయ్యేటట్టు అక్కడ పాయింట్ అందించాడు. అక్కడ ప్రార్థన గురించే మాట్లాడతాడు. ఆ కిందికి వస్తే మీరు ఎక్కడ భూమి మీద ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించిన ఎడల
అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
అది చూడండి, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున నా తండ్రి వల్ల వారికి దొరుకుందని మీతో చెప్పుచున్నాను. ఏకీభవించుట అంతటితో ఆగిపోదామా? 21 కూడా చదివితే ఇలా ఉంది చూడండి. 20 20 20.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బంధించుటైనా విప్పుటైనా, ఇద్దరు ఏకీభవించుటైనా, ఇద్దరు ముగ్గురు కూడి ఉండుటైనా, ఈ నాలుగు విషయాలు కూడా ప్రార్థనకు సంబంధించిన అంశం. Praise the Lord. ఇప్పుడు దీన్ని బట్టి చెప్పండి, భూమి మీద దేవుడు ఏం చేస్తున్నాడంటే పరిశుద్ధుల ప్రార్థనలకు జవాబులు తప్ప ఏం చేయటం లేదు. మరి భూమి మీద కొన్ని విలయాలు జరుగుతున్నాయి కదా, దానికి కారణం ఏంటి? పరిశుద్ధుల ప్రార్థనలేనా? అంటే ప్రభువా, సమాజాన్ని దర్శించు, ప్రజల్ని రక్షించు, నీ ఉన్నావన్న గ్రహింపు వారికి కలిగించు, నిన్ను గూర్చిన స్పృహ వారికి అందేటట్టు చేయని భక్తుడు ప్రార్థించినప్పుడు మరి దేవుడు అలా స్పందించకపోతే వీడికి అక్కదగా మనిషికి. ఒరే నేను ఒకడు ఉన్నాను, ఓవర్ యాక్షన్ చేయవాకండి దేవుడు సంకేతాలు ఇవ్వాలి. నువ్వు ఉన్నావని వాళ్ళకి అర్థమై భయపడి వాళ్ళ బ్రతుకులు మార్చుకున్నట్లు దయచేసి కదులు ప్రభువా అని భక్తుడు ప్రార్థన చేస్తే దేవుడు కొన్ని కార్యాలను భూమి మీద జరిగించి తన ఉనికిని చూపిస్తాడు. తద్వారా మనుషులు గుండెల్లో భయం కలిగి దేవుని వైపు మళ్ళుతారు. పరోక్షంగా ఇది కూడా ప్రార్థనకు జవాబే. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పింది? ఎంతమందికి అర్థమవుతుంది? కాబట్టి ఏది జరగాలన్నా దేవుడు తన పరిశుద్ధుల ప్రార్థనకు మించి అడుగు వెయ్యడు. అందుకే అనేక చోట్ల పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని పిలుపునిచ్చాడు. కాబట్టి దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళలో కొంతమంది ప్రకటించే వాళ్ళైతే, కొంతమంది ప్రార్థించేవాళ్ళు. ప్రకటించేవాడు ఉండాలి, ప్రార్థించేవాడు కూడా ఉండాలి.